హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న ఎపిసోడ్ అయితే చాలా బాగుందండి. Bigg Boss నాగార్జున గారు హోస్ట్ చేసిన విధానం అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. ఇంకా Bigg Boss అనేది పెద్దగా చూడర్లే అనుకున్నాం అనమాట. స్టార్టింగ్లో ఒక 2 రోజులు 3 రోజులుగా అయితే కొంచెం డల్గానే పోయిందనమాట. తర్వాత సంజన గారు వచ్చారు కదా, ఎగ్ కాడి నుంచి వీడియో ప్రోగ్రామ్ అయితే ఒక లెవెల్కి వచ్చిందనమాట. ఆవిడ ఎగ్ దొంగతనం చేసిన దగ్గర నుంచి అక్కడి నుంచి ఫైట్ అయితే మొదలైందనమాట. ఓహో, ఈ వీళ్ళలో ఏదో కంటెంట్ అయితే ఉంది, రోజుకొకలాగా బిహేవ్ చేస్తున్నారనమాట సంజనా గారు కూడా. అలానే గుండంకులు ఉన్నారు కదా, గుండంకులు గుండంకులు అని అన్నందుకు ఇమాన్యుల్ని సీరియస్ అయ్యారు. నిన్న దాని విషయం మీద కూడా గుండంకుల్ని బాగా ఇచ్చి పడేశారనమాట నాగార్జున గారు. లేకపోతే నాగార్జున గారు ఒక పక్క చెప్తూ ఉన్నా కూడా గుండంకులు అయితే మాటే వినిపించుకోలేదన్నమాట. నేను చెప్పిందే రైట్ అంటే ఫస్ట్ గుండంకులు అన్నదానికి చెప్పడంతో ఇమాన్యుల్కి సారీ అయితే చెప్పాడు. తర్వాత ఈ రెడ్ ఫ్లవర్ అన్నాడు కదా ఈయన, గుండంకులు వచ్చి ఇమాన్యుల్ని రెడ్ ఫ్లవర్ అన్నప్పుడు నీది కూడా తప్పే కదా, గుండంకులు అన్నందుకు నువ్వు ఇమాన్యుల్ అంటే నువ్వు రెడ్ ఫ్లవర్ అన్నావు, నేను గమనించుకోలేదు సార్, నేను ఏదో క్యాజువల్గా అన్నానంటే అతను కూడా క్యాజువల్గానే కదా అన్నాడు అని అంటే నా ఇంటెన్షన్ వేరే అతను అనడం వేరే అని వాదిస్తాడు. కానీ చెప్పిన దాన్ని అర్థం చేసుకుందాము, వీళ్ళు ఇలా చెప్తున్నారు కదా దీన్ని ఇలా అర్థం చేసుకుందాం అనేసి అస్సలు అనుకోడండి గుండంకులు అయితే మటుకు. తర్వాత అది అయిపోయింది. సూపర్ అయితే సూపర్గా వార్నింగ్ ఇచ్చాడనమాట. సారీ చెప్పు తనకి అని చెప్పేసి, నువ్వే కాదు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చేతులు ఎత్తమని చెప్పాడు. సరదాగా అంటే హౌస్లో ఉండేవాళ్ళు గుండు అంకుల్ అని చెప్పేసి ఇమాన్యుల్ అన్నారు కదా, అది ఫన్నీగా అన్నారా సీరియస్గా అన్నా అంటే బాడీ షేమింగ్ అన్నారా అని అంటే బాడీ షేమింగ్ అన్న వాళ్ళు చేతులు ఎత్తండి అంటే ఒక్కరు కూడా చేయి ఎత్తలేదండి. ఆఖరికి కంటెస్టెంట్స్గా నార్మల్గా వచ్చిన వాళ్ళు కూడా చేయెత్తలేదండి. తర్వాత ఫన్నీగా అన్నారా అనేదానికి చేతులు ఎత్తండి అంటే అందరూ చేతులు ఎత్తారండి. ఎత్తేటప్పటికి హరీష్కి అయితే ఒక్కసారిగా చెమటలు పట్టినట్టు అయ్యిందనమాట. సారీ చెప్పు, నీకు ఒక్కడికే తప్పు అనిపించింది, హౌస్లోనే కాదు బయట వాళ్ళకు కూడా తప్పు అనిపించింది, సారీ చెప్పు అని చెప్పడంతో గుండంకులు అయితే ఇమాన్యుల్కి సారీ చెప్పాడు. ఇమాన్యుల్ కూడా పాపం ఏడ్చాడండి. చాలా సెంటిమెంట్గా అనిపించింది ఆ ఒక్కరంతవరకు అయితే.